தெரு.
అల్లా ఎక్స్పోర్ట్ మిషన్
అవునవును,
எத்தனை ஃபீட்டு ஹைட் வரும் இது?
இது இந்த அளவுக்கு தான் வருங்க.
அதுதான் நான் கேட்டுங்க.
நான் ஃபோர் லிஃப்ட்ல நினைச்சேங்க.
ரெண்டு அடி வருமா?
ஆ okay okay export machine.
ரெண்டு அடி வருமா?
Okay okay
ஏன்னா ஒவ்வொரு இதுக்கும் ஒவ்வொரு ஸ்டேஜ் வெயிட் கெப்பாசிட்டி இருக்கு.
okay.
இது யூடியூப்லேருந்து வந்திருக்காங்க சார், அனுப்பி விட்டாங்க. அதனால தான் நான் இதாகி வந்துட்டேன். எனக்கு வீடியோ
പറഞ്ഞിട്ടുണ്ട്
சார் எடுத்து சொன்னார், அங்கே சொன்னார், மேலே சொன்னார் அப்படின்னா இங்கேயும் அவங்க எல்லா பக்கம் எடுக்கிறாங்க. போகிறோம்.
Tea no no next.
tea தாத்தரா ஆ உள்ளே போய்க்குங்க, இங்கே வேணாம்.
Ah okay okay
இங்கே மெட்டீரியல் நிறையா கஜகஜன்னு இருக்குது, உள்ளே போய்க்குங்க.
okay. This is my brand
Redlands
Redlands.
Mic வச்சுருக்காங்க. ஹேரா கூட ஸ்பைரல் க்ரௌன் பினியன் இருக்கா?
Cut பண்ணுங்க.
நான் கட் பண்ணேன், நான் கூப்பிட்டு சும்மா சாம்பிள் மட்டும் உங்களுக்கு காட்டுறது.
தாண்டி ஏரேக்கே ஏரேக்கே
அதோட ஸ்பைரல் க்ரௌன் பினியன், ஏதோ ஒரு க்ரௌன் பினியன் ஸ்பைரலாக இருக்கணும், ஸ்ட்ரெயிட் இல்லாமல் பிவல்.
ఈసారి వచ్చేసి మనకి రెడ్ ల్యాండ్స్లో టైర్స్ కూడా మంచి రెడ్ ల్యాండ్స్ బ్రాండ్ ఉంది పైన. ఆల్రెడీ ఆల్రెడీ బ్రాండ్ అనేది ఉంది ఎప్పటి నుంచో. కొంచెం టైర్స్ కూడా మంచి క్వాలిటీ ఇచ్చారు, బాగుంది. ఇంకా కొద్దిగా యూజ్ చేసే విధానంలో కొద్దిగా జాగ్రత్తగా వాడాలి. ఇక రాళ్ళల్లో రప్పల్లో గాలి లేకుండా ఆ టైర్లో గ్యాపుల్లో ట్రాక్టర్ తిరుగుతూ ఉంటుంది, గాళ్ళు పడతాయి. ఆ ఆపోజిట్ డైరెక్షన్లో పోయి అటు ఇటు కట్ అయిపోతాం. ఇంకోటి ఏంటంటే టైర్లో ప్రెషర్ లేనప్పుడు ఏంటంటే ప్రెషర్ పెట్టుకోవాలి. ఇవేంటంటే ట్యూబ్లెస్ కాబట్టి కొంచెం గాలి తక్కువ ఉన్నప్పుడు గుద్దుకుంది అనుకో టైరు, వెంటనే గాలి పోద్ది, లీక్ అయిపోద్ది. లీక్ అయిపోయినప్పుడు ఇది సెట్ చేసుకోరు కాబట్టి టైర్ అటు ఇటు టచ్ అయ్యి ఇట్లా కిందకి డిస్క్లోంచి కిందకి పోయేసి పాడైపోద్ది. అది మొత్తం బిల్లింగ్ అయిపోయిందా?
వెల్డింగ్ అయింది అయింది ఓకే. ఇంకా అదే పైగా అవ్వలేదు, లోపల పెట్టున్నారు.
అవలా అవలా. రోలర్ అప్డేట్ వచ్చేసి ఇంతకుముందు రోలర్లు కొంచెం బెండ్ అయ్యేవి, ఇప్పుడు ఆ బెండ్ అయ్యేవి కానీ అలాంటి ఏం లేదు. ఎందుకంటే మనకి ఇక్కడ వచ్చేసి మెయిన్ ఇదిగో ఇక్కడ పెద్దగా ఇచ్చాడు అనమాట. లోపల ప్లాంజీ అనేది బాగా హెవీ ఇచ్చాడు. ఇదిగో ఈ ప్లాంజీ బాగా హెవీగా ఇచ్చాడు. తర్వాత ఫస్ట్ ఇదిగో సెకండ్ సెకండ్ సపోర్టర్ లోపల, ఇది వచ్చేసి థర్డ్ సపోర్టర్, లాస్ట్ ఫోర్త్. మొత్తం ఈ రోలర్ ఉండేది త్రీ అండ్ హాఫ్ ఫీట్. ఈ త్రీ అండ్ హాఫ్ ఫీట్ లో మనకు చూడండి దగ్గర దగ్గరగా ఇచ్చాడు చూడు. ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఫీట్ లెంత్, ఇక్కడ నుంచి వన్ ఫీట్ లెంత్, మొత్తం త్రీ ఫీట్ లో ఫోర్ ఇచ్చాడు ఇటు సైడ్ కాకుండా. అప్పుడు ఇంకా ఫుల్ స్టాండర్డ్ ఉంటుంది రోలర్. అది
YouTuber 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 Andhra Andhra fabrication head fabrication head ఈ ప్లాంట్ ఫ్యాబ్రికేషన్ ఉంది కదా, అన్ని ఫ్యాబ్రికేషన్ దానికి వీరే హెడ్ అరుణ్.
okay okay okay. Arun Arun
ఈరోజు Swami balers అని வந்துட்டு டீலர் இருக்காங்க.
ఓ
நிறைய வருஷமா நம்ம ப்ராடக்ட்ஸ் எல்லாமே பண்ணிட்டு இருக்காங்க. இப்போ சார்கிட்ட பேசிட்டு உள்ள நம்ம டெவலப்மெண்ட்ஸ் எல்லாம் என்ன போகுதுன்னு சார் காட்ட சொன்னார். ஸோ அதான் அப்படியே ரவுண்டிங் போயிட்டு இருக்கோம் எல்லாமே அப்படியே.
ఓకే.
யூடியூப் நாலு கப்பு வச்சு சாப்பிட்டு ஏதாவது இருக்கா வெல்ட் அடிச்சது?
నో వీడియో, ఫోటోలు వీడియోస్ తీయకూడదు.
அங்க மூணு தான் இருக்கு எல்லாமே.
ఇది వెల్డింగ్ చేయకుండా సాఫ్ట్ విడిగా.
அதான் அண்ணா நாலு கப்பு அடியா இருக்காதா? இது வச்சு மூணு கப்பு ஆல்ரெடி
ఓకే ఓకే
ஏதாவது ஹேமர் இருந்தா லைட்டா.
బ్రదర్, ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ రోలరు చేయాలని ఈ మోడల్ అనేది తయారు చేస్తారు. బాగా హెవీగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఇక్కడ వచ్చేసి వన్ ఫీట్ గ్యాప్లో ఉంటుంది. తర్వాత వచ్చేసి సెకండ్ టూ ఫీట్, మొత్తం ఇది టోటల్ వచ్చేది త్రీ ఫీట్. ఈ ఇక్కడ ఎక్స్ట్రా ఒక త్రీ ఇంచెస్, కింద ఒక త్రీ ఇంచెస్, మొత్తం త్రీ అండ్ హాఫ్ ఫీట్ వచ్చింది. ఈ త్రీ అండ్ హాఫ్ ఫీట్లో ఇన్ని సపోర్టర్లు ఉన్నాయి, ఒకటి రెండు మూడు నాలుగు, మొత్తం చూడండి. ఇప్పుడు ఇక్కడ రోలర్ అనేది హెవీగా ఉంటుంది. ఒకవేళ బై మిస్టేక్ ఈ రెండింటి మధ్య రోలర్ ఊగుతుందంటే మీరు కూడా ఏంటంటే ఈ రోలర్ గడ్డి పట్టుకున్నప్పుడు గడ్డి తీయటం అనేది చూసుకోవాలి. ఎందుకంటే డ్రై అవ్వక పచ్చిగా ఉన్నప్పుడు అంటే పర్ డే ఎప్పుడో ఒక్కో ఒక్కో టైంలో అట్లా జరుగుద్ది. ఆ గడ్డి అట్లా ఉన్నప్పుడు ఏంటంటే మీరు కొంచెం తీసేసుకొని గడ్డి డ్రై అయిన తర్వాత కట్టి రౌండ్ చేస్తే బాగుంటుంది అనమాట. అది ఈసారి బాగా వస్తుంది, హెవీగా ఉన్నాయి రోలర్లు కూడా, బెండ్ కావు, ఫుల్ స్టాండర్డ్. సాఫ్ట్ కూడా వచ్చేసి చాలా లావు ఉంటుంది చూడండి, ఈ థ్రెడ్స్ కానీ ఇవన్నీ.
ఇక్కడ ఎక్కడ
అది ఓకే బా డన్. స్ట్రోక్స్ బిగించే రాడ్డు స్టీల్ మెటల్ చాలా హెవీగా వచ్చింది ఈసారి. ప్లేట్ లో బేరింగ్లు కొద్దిగా క్రాస్ అయినా డీ ప్లేట్ అరిగిపోయినప్పుడు ఏంటంటే ఈ స్పీడ్ లో ఏంటంటే ఈ పైప్ రాడ్లు బాగా తిరుగుతూ ఉంటాయి కాబట్టి అప్పుడు బెండ్ అయ్యే ఛాన్సెస్ కొంచెం ఉండొచ్చు. ఇది ఫిట్టింగ్ యూనిట్, ఫిట్టింగ్ యూనిట్ మోని పెయింటింగ్ ఇక్కడ assembled brand.
assembly assembly
Friends, Redlands spare parts మొత్తం లేత్ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొన్ని కటింగ్ ఉండొచ్చు, తర్వాత కొన్ని వెల్డింగు, సిట్టింగ్స్ ఇవన్నీ సెట్టింగ్ అయిపోయిన తర్వాత మొత్తం ఏంటంటే పెయింటింగ్ చేస్తారు ఈ స్పేర్ పార్ట్స్ మొత్తం. అవి వచ్చేసి పెయింటింగ్ యూనిట్ వచ్చేసి ఇక్కడ నుంచి ఇంకొక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. అక్కడ పౌడర్ కోటింగ్ పెయింటింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మొత్తం స్పేర్ పార్ట్స్ అనేవి మొత్తం ఇక్కడికి వచ్చిన తర్వాత పార్సిల్ చేయడం జరుగుతుంది. స్పేర్ పార్ట్స్ మొత్తం ప్యాకింగ్ చేస్తారు, రోలర్స్ డ్యామేజ్ అవ్వకుండా. అసలు బేలింగ్ మిషన్స్లో మొత్తం ఎన్ని మోడల్స్ ఉన్నాయని చెప్పేసి ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, రెడ్ ల్యాండ్స్ బేలింగ్ మిషన్స్లో చాలా టైప్స్ మోడల్స్ ఉన్నాయి. One two zero eight model వచ్చేసి మీకు టూ అండ్ హాఫ్ ఫీట్ వెడల్పు ఉంటుంది, టూ ఫీట్ హైట్ ఉంటుంది. నెక్స్ట్ కొంచెం బిగ్ సైజ్ వచ్చేసి వన్ టూ జీరో నైన్, ఈ బేలర్ వచ్చేసి త్రీ ఫీట్ వెడల్పు, టూ ఫీట్ హైట్ ఉంటుంది.
One two double one baling machine వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఫీట్ వెడల్పు ఉంటుంది, టూ ఫీట్ హైట్ ఉంటుంది. మన ఆంధ్ర తెలంగాణ బేలర్ వచ్చేసి త్రీ థర్టీ ఎక్స్ట్రా వైడ్ అంటాం. ఈ బేలర్ వచ్చేసి మనకి మూడున్నర ఫీటు వెడల్పు ఉంటుంది, one and half feet height ఉంటుంది. బేల్స్ అనేవి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ విధమైన మెజర్మెంట్స్లో మనకి బేలర్ నుండి బేల్స్ అనేవి బయటికి రావటం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్న మిషన్ వచ్చేసి ఎక్స్పోర్ట్ మిషను. ఇది కంప్లీట్గా ఎక్స్పోర్ట్ అవుట్ ఆఫ్ కంట్రీస్కి షిప్పింగ్ చేయడం జరుగుతుంది. ఇవి ముందుగా అడ్వాన్స్గా బుక్ చేసుకోవాలి ఈ మిషన్స్ కావాలనుకున్నట్లయితే. ఇది కంప్లీట్ నెట్ ర్యాపింగ్ మిషను. దీనికి వచ్చేసి స్కేల్ కానీ ఇవి ఏమి ఉండవు. దీనికి కంప్లీట్గా మనం నెట్ పెట్టినట్టయితే పైన రోల్ అనేది పెట్టడం జరుగుతుంది. ఈ బేల్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా ఆ నెట్ అనేది బేల్తో పాటు మీదుగా రౌండ్ ఆఫ్ అనేది ఒక త్రీ లేయర్స్ వరకు పైన స్టిచ్చింగ్ లాగా అవుతుంది. Complete automatic machine. Friends, ఈ మోడల్ వచ్చేసి మనకి కొత్తగా రావడం జరిగింది. ఈ బేలర్ గురించి మీకు కంప్లీట్ డీటెయిల్స్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పటికే వీడియో అనేది చాలా లెంతింగ్ అయింది. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరి నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మనకి ఈ బేలర్ వచ్చేసి చాలా అప్డేట్ మోడలు. ఈ బేలర్ అనేది మనకి త్వరలో మనకి కొత్తగా రావడం జరుగుతుంది. ఈ బేలర్తో పాటు మనకు వచ్చేసి ఈ బేలర్కి వచ్చేసి రెండు వీల్స్, స్పోక్స్, ఆర్మ్స్ అనేవి రావటం జరుగుతుంది. ఇవి వచ్చేసి మనకి గడ్డి ఎంత ఎక్స్టెన్షన్లో ఉన్న గడ్డి కూడా దగ్గరికి తీసుకోవటం రావటం జరుగుతుంది. బేలర్ అనేది జామ్ కాకుండా కటర్ బార్ అనేది మార్చడం జరిగింది. ఇది మన నెక్స్ట్ వీడియోలో మీకు వీడియో అనేది రిలీజ్ చేస్తాను. ఫ్రెండ్స్, కొత్తగా వచ్చిన బేలర్ అప్డేటెడ్ వీడియోస్ వచ్చేసి మన Swami redlands baler YouTube ఛానల్లో మాత్రమే మీరు చూడగలుగుతారు. మొత్తం వీడియోస్ వచ్చేసి ఫోర్ వీడియోస్ షూట్ చేయడం జరిగింది. ఈ ఫోర్ వీడియోస్ బేలర్తో పాటు మనకి డెమో వీడియోస్ కూడా నేను షూట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మొత్తం ఫోర్ వీడియోస్ ప్లే చేయడం జరుగుతుంది.